అందుకే కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, కుటుంబాలు నాశనం అవుతున్నాయి, కుటుంబాలు చెడిపోతున్నాయి. కుటుంబాలలో ప్రియులారా భక్తి లేదు, ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, దేవుని యొక్క ఆశీర్వాదాలు లేవు. ఎవరు అడ్డుకుంటున్నారు ఈ అత్యధికమైన అభివృద్ధిని? ఎవరు అడ్డుకుంటున్నారు అంటే నువ్వు చేసే పాపం, నీ కుటుంబంలో జరిగే హేయమైనటువంటి కార్యాలు. ఎన్నో ఉదాహరణలు చెప్పగలను నేను. మీరు నాకు టైం ఇవ్వలేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. మణుగూరులో నేను కానిస్టేబుల్ జాబ్ చేస్తున్నాను. నేను కానిస్టేబుల్ జాబ్, అందులో నేను కోర్టు కానిస్టేబుల్. ఒకడు ఈ సింగరేణి కాలరీస్లో అంత పాపమే ఉంటుందండి. వాళ్ళంతా ఎక్కడెక్కడి నుంచి వస్తారు, దేశం అంతటి నుంచి, ఒకనికొని సంబంధం ఉండదు అసలు. ఒకడు ఒకని భార్యను తీసుకుని పోయాడు. అది మా దగ్గర ఒక కేసు. వాడు రాకముందే ప్రియులారా వీని భార్య ఇంట్లో ఉన్న బంగారం నగదంతా కూడా తీసుకుని పోయాను. వాళ్ళలో వచ్చి వాని మీద కేసు పెడితే, వీళ్ళలో వచ్చి వీని మీద కేసు పెడితే, మనం అనుకుంటాం ఎప్పుడో ఈ పాపం తగులుతుందని అనుకుంటాం మనం. కానీ కొన్ని సందర్భాలలో వైరస్ లాగా ఇమీడియట్ ఎఫెక్ట్ ప్రియులారా. అందుకే దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గమనించాల్సిన ఒక గొప్ప విషయం ఏంటంటే, మొదటగా పాపానికి భయపడదాం, దేవునికి భయపడదాం. రెండవది, బైబిల్ ఏం చెప్తుంది అంటే, పాపరహితమైన జీవితాన్ని జీవించటం ఏ మనుషునికి కూడా సాధ్యం కాదు. కొందరు మనసులో, కొందరు హృదయంలో, కొందరు తలంపుల్లో, కొందరు చూపులో, కొందరు మాటలో మనం తప్పిపోతున్నాం. అందుకే మీరు చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 3వ అధ్యాయం 7, 8 వచనాల నుంచి మనం పరిశీలించి చూసినట్లయితే, అలాగైతే మనం ఏమందుము? మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంత మాత్రము కాము. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపములకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాం. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు, గ్రహించువాడు ఎవడు లేడు, దేవుని వెతుకువాడును కూడా ఎవడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయిరి, మేలు చేయువాడు ఒక్కడును కూడా లేడు. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల కింద సర్ప విషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గంలో ఉన్నవి, శాంతి మార్గము వారెరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
ఇది ప్రతి మనిషి యొక్క వ్యక్తిగతమైన జీవితం ప్రియులారా. ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి యొక్క స్టేటస్ ఇది. నువ్వు దీన్ని మరలా చదివితే దీంట్లో కొన్ని నీకు నాకు కూడా వర్తిస్తుంటాయి, కొన్ని నీకు నాకు వర్తిస్తాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన పరిస్థితి ఇంత డెలికేట్గా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉంది కాబట్టి మనము ఈ మానవ జీవితంలో బ్రతికేటప్పుడు ఎలా బ్రతకాలంటే భయముతో వణుకుతో జాగ్రత్తగా మాట్లాడాలన్నా, చూడాలన్నా, ప్రియులారా ఆలోచించాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా మొదటగా నిన్ను ఎవరు ఆవరించాలి అంటే నా దేవుని భయం నిన్ను ఆవరించాలి. ప్రైజ్ లార్డ్. మన దేవుని భయం ఆవరించాలి. అయినను కూడా నువ్వు ఎక్కడైనా స్లిప్ అయ్యావనుకో, నువ్వు ఎక్కడైనా పడిపోయావనుకో, నువ్వు ఎక్కడైనా చెడిపోయావనుకో, ప్రైజ్ లార్డ్, నిన్ను ప్రేమించే దేవుడు ఒకడున్నాడు. నువ్వు పడిపోతే నిన్ను నీ పడిపోయిన స్థితిలో దేవుడు విడిచిపెట్టట్లేదు. నీ దేవుడు నిన్ను పడిపోయిన స్థితిలో విడిచిపెట్టట్లేదు. ఏం చేస్తున్నాడట? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము, ప్రియులారా 12వ అధ్యాయము 5వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, నా కుమారుడా. ఎవడండి కుమారుడు? ఎవడి కుమారుడు? దేవుడు తన పేరు పెట్టి పిలుచుకున్నవాడు, తన రక్తంలో కడగబడినవాడు, తన నీతికి వారసుడిగా చేసినవాడు. ప్రియులారా, వారిని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవడట వీడు? దేవుడు ప్రేమించి ఏర్పాటు చేసుకున్నవాడు. దేవుడు ఎవరి కొరకైతే ప్రాణం పెట్టాడో, ఎవరి కొరకైతే రక్తం కార్చాడో, ఎవరి కొరకైతే మరణించాడో, ఎవరి కొరకైతే తిరిగి లేచాడో, ఎవరి కొరకైతే మరలా తిరిగి రానయ్యున్నాడో వాళ్ళని బట్టి ప్రభు వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను నువ్వు తృణీకరించుకోము. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించిన వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని కూడా దండిస్తాడు, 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 దండిస్తాడు. యాకోబు దేవుని కుమారుడు కాబట్టి, దావీదు దేవుని కుమారుడు కాబట్టి, దేవుడు ఎంత శిక్షను వాళ్ళ జీవితంలో అనుమతించినప్పటికీ కూడా దాన్ని ఓపికతో, ఓర్మితో సహించి భరించి ఆ దేవుడు నిర్ణయించిన ఆ శిక్షాకాలం అంతటిని కూడా ప్రియులారా వాళ్ళు సహించి భరించి ప్రభుతోటే ఉన్నారు, ప్రభు కొరకే జీవించారు, ప్రభు వైపే చూశారు ప్రియులారా. అందుకే మీరు యాకోబును చూసిన తర్వాత, యాకోబు ఒకసారి తన అన్నను మోసం చేసిన తర్వాత ఇంకెవ్వరిని మోసం చేయలేకపోయాడు.
దావీదు ఒకసారి పాపం చేశాడు. ఇంకా ఆ పాపపు శిక్షను చూసిన తర్వాత అస్సలు ఆడోళ్ళని చూడాలంటే మనోనికి ఒకటి రెండు పడ్డాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆడోళ్ళారా మీ దండం అమ్మో కదా అనుకుని ఉంటాడు కదా, బాబోయ్ ఎవరిని చూసినా చూడొచ్చు కానీ ఆడోళ్ళని మాత్రం చూడొద్దని పూర్తిగా హృదయంలో డిసైడ్ అయి ఉంటాడు అనుకుంటా. ఏమే? అందుకే ఆడోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడోళ్ళు ఎలా ఉండాలట? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే మనం ఎవరిని ఇన్స్పైర్ చేసేటట్లుగా ఉండొద్దు. స్త్రీలు ప్రాముఖ్యంగా మీరు గమనించండి, క్రైస్తవ స్త్రీలకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. మనం మాట చేత కానీ, అందం చేత కానీ, వస్త్రధరణ చేత కానీ, అలంకరణ ద్వారా కానీ మనం ఎవరిని ఇన్స్పైర్ చేయొద్దు. ఏమంటే బత్షెబ వచ్చి ఆయన ముందేమన్నా స్నానం చేసిందండి ఆమె? ఆమె మీద ఆమె మానాన ఆమె స్నానం చేసుకుంటుంది. ప్రైజ్లో. ఇప్పుడు ట్రబుల్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే చూడటం ద్వారా వచ్చింది. ఇప్పుడు ఆ దిక్కుమాలిన తల్లి కొంచెం పైన కూడా ఒక చదర వేసుకుంటే, పైన కూడా ఒక తడక వేసుకుంటే, లేకపోతే చిన్న బాత్రూమ్ కట్టించుకొని అల్లపోయి స్నానం చేస్తే మనోడికి ఈ బాధలు కష్టాలు ఉండకపోయేది కదా. అంటే మనం ఎంత డేంజరో ఆలోచించాలి ఆడోళ్ళు, మనం ఎంత. కాబట్టి మన వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి లోకం ఈ సత్యాలు గ్రహించలేకపోయినా దేవుని పిల్లలమైన మనం దేవుని యొక్క భక్తి చేయటానికి ఒక ప్రతిజ్ఞను, ఒక రక్షణను పొంది ప్రభులో జీవిస్తున్నటువంటి మనం, ఆ క్రైస్తవ స్త్రీలైనటువంటి మనం ప్రియులారా, మనం ఎవరిని ఇన్స్పిరేషన్ చేసేటువంటి స్థితిలో ఉండకూడదు. యథార్థంగా చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. నేను అన్యుడిగా ఉన్నప్పుడు ఒక అమ్మగారిని చూశాను. నేను ఆ అమ్మగారిని చూసినప్పుడు ఎప్పుడు మా స్టేషన్ ముందు నుంచే పోతూ ఉంటారు అయ్యగారు అమ్మగారు. నేను ఆమెను చూస్తే నాకు భయమేసేది, ఈమె ఎవరో ఒక దేవతలాగుందనుకునేది నేను. ప్రియుల, ఈమె ఎవరో సామాన్యురాలు కాదు, ఈమె ఎవరో ఒక దేవత అనుకుని భయపడేది. ఈరోజు మనసు హృదయాన్ని గురించి వాక్యం ఇక్కడ చెబుతుంది. నేను యథార్థంగా చెప్తున్నాను, ఆమెను చూసి నా మనసు హృదయంలో కూడా చాలా జాగ్రత్త పడ్డాను. అలాగా మిమ్మల్ని చూస్తే ఇతరులకు భక్తి, గౌరవం, భయం కలిగేటట్లుగా మీ ఆధ్యాత్మిక జీవితాలు ఉంటే ఎంత మంచిది. నాలాంటి విగ్రహారాధికులు, నాలాంటి ప్రియులారా, వాళ్ళు ఎంతోమంది మార్పు చెందటానికి దేవుడు కృపను అనుగ్రహించి మిమ్మల్ని అందరినీ వాడుకొనుగాక. అందుకే ప్రియులారా, తిమోతికి రాసిన పత్రికలో ఇవన్నీ పీక్కోమని ఎందుకు చెప్పాడంటే, ఇవన్నీ వద్దు దరిద్రం, దేవుని స్తోత్రం, ఇవి ఎక్కడో దెబ్బతీస్తాయి సమాజాన్ని, ఎక్కడో మనుషులు ఇబ్బంది పెడతాయి. కాబట్టి మనం ఎలా మన భక్తికి తగినట్లుగా నిరాడంబరముగా ప్రియులారా మనము ఏమి ధరించుకోవాలట? మనం ఏదేదో ధరించుకుంటున్నాం కదా ఈరోజు, వాటి బదులు ప్రియులారా నీతి క్రియలను ధరించుకోవాలి, నీతి ఆభరణాలను ధరించుకోవాలి. అంటే నీతి, భక్తి, ప్రేమ, పరిశుద్ధత, ప్రార్థన అనేటువంటి అలంకారాలు మనలో ఉండాలట ప్రియులారా.